Hi friends, welcome to our channel. చాలా ఈజీగా కైమా ఉండలు చేయొచ్చండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి కానీ బాలింతలకి కానీ రోజూ పెట్టడం వల్ల చాలా బలంగా ఉంటారు. ఇక కైమా ఉండలు చేసేద్దాం. నేను 250 గ్రామ్స్ కైమా తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి ఒక మిక్సీ గిన్నెలో వేసి దానిలో కొంచెం పసుపు, సరిపడా ఉప్పు, సరిపడా కారం, కొంచెం మిరియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, చిన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి ముక్కలు, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేలాగానే మిక్సీ పట్టుకోవాలి. దానిలోకి బైండింగ్ కోసం పుట్నాల పొడిని మిక్సీ చేసుకుందాం. ఒక మిక్సీ గిన్నెలో 2 స్పూన్ల పుట్నాలను వేసుకుని వాటిని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఈ పుట్నాల పొడిని వేసుకోవడం వలన కైమా ఉండలు విడిపోకుండా చక్కగా బైండింగ్ అవుతాయి. ఆ పొడిని పక్కన పెట్టుకుని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ముందుగా మిక్సీ పట్టిన కైమాను ఆ మిక్సింగ్ బౌల్లో వేసుకుని దానిలో కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం వేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత దానిలో ముందుగా పొడి చేసుకున్న పుట్నాల పొడిని కూడా వేసి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసిన తర్వాత మనకు కావలసిన సైజులో ఉండలను తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇష్టమున్నవారు దానిలోనే 2 స్పూన్ల బియ్యం పిండిని కూడా వేసుకొని కలుపుకోవచ్చు. కొంతమంది పిల్లలు నాన్ వెజ్ తినడానికి కానీ మటన్ తినడానికి కానీ ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఈ కైమా ఉండలు చేసి పెడితే ఇష్టంగా తింటారు, అలాగే బలంగా కూడా ఎదుగుతారు. ఈ ఉండలు చేసుకునే లోపే స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుంటే కాగుతుంది. ఆ కాగిన ఆయిల్లో ఈ ఉండలను ఒక్కొక్కటి డ్రాప్ చేసుకోవాలి. ఆ ఉండలను వేసిన వెంటనే కదపకూడదు, లేకపోతే చితికిపోతాయి. కొంచెం వేగిన తర్వాత గరిటెతో స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే వెంటనే కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల ఉడకదు. కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్కి సరిపడా మాత్రమే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎక్కువైనా సరే సరిగా వేగవు. మంచిగా కలర్ వచ్చి వేగిపోయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. మిగిలినవి కూడా మరలా అలాగే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మరలా వేసేటప్పుడు ఒక్కసారి ఆ ఉండలని తట్టుకుంటూ వేసుకుంటే పగుళ్ళు రాకుండా ఉంటాయి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు వేసుకోవాలి. అవి కూడా బాగా వేగిపోతే కైమా ఉండలు రెడీ అయిపోయినట్లే. వీటిని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. వీటిని ఒక్కసారి చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు.
ఇవి వేగేలోపు చూస్తే ముందు వేయించినవి ఆల్రెడీ మా పిల్లలు తినేశారు. అంత ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.